తమ్ముడు
అరే రారా ఇంకా సిగ్గురా నవీన్ దా.
జై వెల్మ, జై వెల్మ, వెల్మల ఐక్యత, వెల్మల ఐక్యత, జై వెల్మ.
అన్న మీరు
అరే రాజేంద్ర ప్రసాద్ పైకి రమ్మను.
అన్న మీదికి రాది, పైకి రాది.
వాడి ఎలక్షన్ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా కులం పట్ల మా మమ్మల్ని జాతి అని ప్రత్యేకంగా పేర్కొంటూ ఏవైతే వ్యాఖ్యలు చేసిండ్రో దాన్ని సిరిసిల్ల వెల్మ సంక్షేమ మండలి తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. మనుషులు కోతి నుండి పుట్టినరు అన్న డిఎన్ఏ పరిణామక్రమం ఏదైతుందో ఆయనది ఇంకా మారినట్టు అనిపిస్తలేదు. ఇట్లాంటి పిచ్చి వ్యాఖ్యలు చేయడానికి, ఇట్లాంటి పిచ్చి కూతలు కూయడానికి ఆయన ముఖ్యమంత్రి కాలేదు. ఆయనకు వ్యక్తిగతంగా బీఆర్ఎస్ పార్టీ పట్ల కానీ కేసీఆర్ గారి పట్ల కానీ ఏమన్నా వ్యతిరేకత ఉంటే వారు రాజకీయంగా కానీ ఇంకో వేదిక పైన కానీ వాళ్ళు తేల్చుకుంటే మాకే ఇబ్బంది లేదు. కానీ ఒక వ్యక్తిని నిందించడానికో లేకపోతే ఒక పార్టీని విమర్శించడానికో మా కులం మొత్తాన్ని మా పట్ల ఆయన ఆక్రోశాన్ని విషాన్ని వెళ్ళగక్కడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లే జాతిపిత జాతిపిత అన్న పదం అన్నట్టుంటే ఎక్కడో పుట్టిన పొట్టి శ్రీరాములకు వైశ్య సోదరులు వాళ్ళ వాణిగా అప్లై చేసుకొని ఎక్కడ పడితే విగ్రహాలు పెట్టి పాలాభిషేకాలు చేసుకుంటున్నారు. ఎప్పుడో పుట్టిన ఛత్రపతి శివాజీని ఓన్ చేసుకొని బీజేపీ రాజకీయాలు చేసుకుంటున్నది. వీటన్నిటికీ వెలమలు ఎవరు ఎక్కడ అడ్డుపడలే కదా. అన్ని పార్టీలలో వెలమలు ఉన్నారు. ఎవరి సహాయ సహకారాలు ఆ పార్టీలకు అందించి ఆ పార్టీలు బలోపేతమైతే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పార్టీలలో ఉన్న వెలమ వాళ్ళని కూడా మేము ఎవరిని ఏమనలే కదా. కేవలం మా బీఆర్ఎస్ పార్టీని విమర్శించడానికి వెలమ జాతి మొత్తాన్ని విమర్శించడం ఏదైతే ఉందో అది సరికాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఈ ప్రవర్తన మార్చుకోకపోతే మేము ఇంకా దీన్ని తీవ్రం చేస్తాం. మేము కూడా అట్లాంటి నీచమైన పదాలు వాడుకుంటూ దిగజారుడు వ్యాఖ్యలు మేము కూడా చేయగలుగుతాం. దీన్ని ఆయన అర్థం చేసుకొని ఇంతటితో ముగింపు పలికి మా జాతికి క్షమాపణలు కోరితే సంతోషిస్తాం, లేదంటే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవడానికి ఆయన సిద్ధంగా ఉండాలి.
ఖబర్దార్ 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 ఖబర్దార్. జై వెల్మ, జై వెల్మ.
రెండు రోజుల క్రితము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిర్యాలగూడ సభలో వెలమ జాతిని కించపరుస్తున్నట్టు, మరి జాతినంతా ఉద్దేశించి ఒక అసభ్యకరంగా ఒక విచే విచక్షణ కోల్పోయి మాట్లాడినట్టు తీరు రాష్ట్ర వ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాలు, ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా వెలమ సంఘాలు మరి వెలమ జాతి వారందరూ కూడా ఉద్రేకంతో ఉత్క్రోశంతో ప్రతి ఒక్కరూ నిరసన తెలియజేస్తూ వారు రేవంత్ రెడ్డిని ఒక ఒక అల్పుడుగా ఆయనే స్థాయికి తగ్గట్టు మాట్లాడలేదు. ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి అన్ని జాతులు అన్ని మతాలు సమైక్యంగా పరిపాలన చేస్తా అని చెప్పి రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి దా ప్రమాణాన్ని తుంగలో తొక్కి పదే పదే వెలమ జాతి పట్ల తన ఆక్రోశాన్ని వెలిబుస్తూ ఆయన ఫ్రస్ట్రేషన్లో పరిపాలన చేతగాక ఆ ఫ్రస్ట్రేషన్లో వెలమ జాతిని టార్గెట్ చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకోవాలని ఇప్పుడు నడుస్తున్న మున్సిపల్ ఎన్నికల్లో ఒక పోలరైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో, డైవర్సిఫై చేయాలన్న పాలిటిక్స్ ఉద్దేశంతో ఆయన వెలమ జాతిని కించపరుస్తున్నాడు. కానీ ఈ వెలమ జాతి చాలా పౌరుషమైనది. ఒకప్పుడు తాండ్రపాపయ్య ఫ్రెంచి బుస్సివారిని, బహమనీ సుల్తాన్లను ఒంటి చేత్తోని ఎదుర్కొన్న వెలమ పౌరుషం అది. అలాగే ఈ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎంతో దిగ్గజాలున్నారు. జలగం వెంగళరావు, జువ్వాడి చెక్కారావు, మరి రత్నాకర్ రావు, మేనేని సత్యనారాయణరావు గారు ముఖ్యంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి జనరల్ సెక్రటరీగా ఉండి, మరి వెల్చాల జగపతిరావు, ఇలా ఎంతో చెప్పుకోకపోతే ఎంతోమంది కాంగ్రెస్ పార్టీని కాపాడి కాంగ్రెస్ పార్టీని సరైన పరిపాలించిన వెలమలు ఎంతోమంది ఉన్నారు. మరి కేసీఆర్ పట్ల ఆయన జాతిపిత కాదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఈయన ఈయన ఏందో అర్థం కాదు. ఈయన మరి ఈయన ప్రతిరోజు మాట్లాడేది బూతులే, ఈయన బూతుపితన మరి ఏందో అర్థం కాదు ఈయనది, ఈయన వ్యవహారము. రేవంత్ రెడ్డి చాలా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడుకోవాలి. ఎందుకంటే వెలమలంతా ఒక ఐక్యమై ఉన్నారు. నేను ఒకసారి ఏదో ఒకసారి నీ మీద నిజంగా చెప్పాలంటే రాజ్యాంగబద్ధంగా మాట్లాడాలని ఒక సంస్కారంతో ఉన్నాం కాబట్టి మేము ఒక ఆవేశాన్ని ఆపుకునే ఒక మాట్లాడుతున్నాం మేము. ఎందుకంటే నీకు ఈ భాష ఎవరు నేర్పినా నీకు చెప్పిన గురువులు కూడా సిగ్గుపడుతుండవచ్చు బహుశా. ఎందుకంటే చదువు నేర్పేది గురువులే కాబట్టి ఒక శిష్యుడు ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ గురువు కూడా ఒక ఫీల్ అయి ఉంటాడు బహుశా. మరి మాకు ఒక వెలమ జాతే కాదు, మొత్తం యావత్ వెనుకబడిన వర్గాలు, ఓసీ జాతి, ఓసీ జేఏసీ మీరందరూ కూడా ఖండిస్తున్నారు రేవంత్ రెడ్డి వైఖరిని. మరి స్వయంగా నీ పార్టీలో వాళ్ళే నిన్ను వ్యతిరేకిస్తున్నారు, అసహించుకుంటారు. నీ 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 భాషను చూసి నీ పార్టీలో వాళ్ళే, నీ సహచర మంత్రులే, నీ సహచర ఎమ్మెల్యేలే అసహించుకుంటున్నారని తెలుస్తుంది. మరి నువ్వు ఇప్పుడు జాతి అని చెప్పి కొంతమందిని వెలమ జాతి ఎమ్మెల్యేల పట్ల, మాజీ ఎమ్మెల్యేల పట్ల కించపరుస్తూ మాట్లాడినావు. మరి నీ పార్టీలో కూడా ఎంతోమంది ఉన్నారు కదా, దాదాపు ఏడుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు. మరి వాళ్ళు కాదా జాతి అన్నప్పుడు ఆ జాతి కాదా నీకు? మరి ఏ జాతి?
మనదంతా ఒక మానవ జాతి. ఇప్పుడు నీవు చూస్తే మాత్రం మరి జంతువా పశువా అర్థమైతలేదు. నీ మాటలు నీ వైఖరి చూస్తుంటే మాత్రం తప్పకుండా రాజ్యాంగబద్ధంగా మేము చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా మీ పట్ల కంప్లైంట్ చేస్తాం. అలాగే డీజీపీకి, మరి గవర్నర్ గారికి, రాష్ట్రపతి గారికి, అలాగే ఏఐసిసి సోనియా గాంధీ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది నీ పట్ల. ఎందుకంటే నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి జాతీయ స్థాయిలో ఒక నాయకుని ఉండి ఇలాంటి పదే పదే ఒక్కసారి కాదు, ఏదో పొరపాటున మాట్లాడినాను కాదు, ఉద్దేశపూర్వకంగా ఒక ఉక్రోషంతో పదే పదే మాట్లాడుతున్నావు నువ్వు. ఇది మంచి పద్ధతి కాదు. ఉభయ రాష్ట్రాలలో వెలమలు ఉన్నారు, ఆంధ్ర తెలంగాణలో. మేమంతా ఏకమైపోతే నీ పార్టీ నువ్వు ఎక్కడ పోతావు? నీ పార్టీలోనే ఎమ్మెల్యేలు ఉన్నారు కదా మా వాళ్ళు. రేపటి నుంచి మా కార్యాచరణ కూడా అదే. మా మా ఎమ్మెల్యేలు కూడా ఖండించకపోతే తప్పకుండా వాళ్ళని కూడా నిలదీస్తాం. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన వారు కాబట్టి, ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి మన జాతి గురించి అవహేళన చేస్తుండే కాబట్టి తప్పకుండా వాళ్ళు కూడా స్పందించి ఖండించాలి. లేని యెడల వాళ్ళని కూడా మేము ప్రశ్నిస్తాం, వాళ్ళ పట్ల కూడా నిరసన తెలియజేయాల్సి వస్తుంది. అలాగే ఏ పార్టీలో ఉన్నా కూడా వెలమ జాతి వాళ్ళందరూ నాయకులు, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ, దాదాపు చూస్తే పన్నెండు మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు వెలమ జాతి నుంచి. మరి వీరందరూ కూడా తప్పకుండా ఖండిస్తారు. ఖచ్చితంగా వీరందరి సమైక్యంతో, మరి ఓసీల సపోర్ట్తోని, మరి వెనుకబడిన వర్గాల సపోర్ట్తో, ఎందుకంటే ఒక జాతిని కించపరిస్తే ఈరోజు మమ్మల్ని అన్నాడు, రేపు ఇంకోళ్ళని అంటాడు. ఎందుకంటే రాజకీయ లబ్ధి కొరకు, ఓట్ల కొరకు ఏదైనా మాట్లాడతాడు, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి. కాబట్టి ఎట్టి పరిస్థితులు ఉపేక్షించలేదు. మేము న్యాయపరంగా కూడా చర్య తీసుకుంటాం. ఒక డిఫమేషన్ సూట్ కూడా వేస్తున్నాం మేము ఆల్ ఇండియా వెల్మా అసోసియేషన్ నుంచి. ఆదివారం నాడు ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఏర్పడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెలమ సంఘాలందరినీ నాయకులను పిలిచి, మరి న్యాయ వెలమ జాతిలో ఉన్న న్యాయవాదులను, ఎక్స్పర్ట్స్ను, కొందరు నిపుణులను పిలిచి వాళ్ళతో చర్చించి తప్పకుండా ఆదివారం నుంచి ఖచ్చితమైన కార్యాచరణ న్యాయబద్ధంగా, కాన్స్టిట్యూషనల్ పరంగా మరి ప్రజా పోరాటం కూడా చేస్తాం మా జాతి అంతా. తప్పకుండా వెల వెలమల పట్ల నీ వైఖరి మార్చుకో రేవంత్ రెడ్డి. ఇదే లాస్ట్ ఖబర్దార్ వెలం రేవంత్ రెడ్డి, వెలమల పట్ల నువ్వు ఇంకోసారి మాట్లాడితే కూడా బాగుండదు. ఇప్పటికే మేము ఉపేక్షించినాము, ఇక ముందు సహించము. రేపటి నుంచి మా కార్యాచరణ ఉంటుంది. ఇప్పటికైనా మారాలని మేము అనుకుంటున్నాం ఆయన.